పోయింది. ఇప్పటికీ అది ఆ ప్రాజెక్టులో నీళ్లు నిలిస్తే కనుక ఉన్న బ్యారేజ్లతో పాటు మొత్తం కూడా కొట్టుకుపోతాయి, ఆ ప్రాజెక్టులు మొత్తం కొట్టుకుపోతాయి. అందువల్లనే అక్కడ సుందిల్ల కావచ్చు, ఇటు అన్నారం కావచ్చు, రెండు ప్రాజెక్టులకు కూడా బొంగలు పడ్డాయి, అవి పూడ్చలేని. ఈ నేపథ్యంలో ఇటు రెండు పిల్లర్లు కుంగిపోయి ఇక్కడ ఎక్కడ నీటి ఆగబట్టినా కానీ అవి మొత్తం కొట్టుకుపోతాయి. కిందికి కూడా చాలా, అంటే కింది వ్యవస్థ కూడా చాలా దెబ్బతింటుంది అనేది మాత్రం ఇప్పటికే డ్యామ్ సేఫ్టీ అధికారులు తెలియజెప్పారు అనేది వాడుతున్నమాట. అంటే మొత్తం మీద మేము కోటి ఎకరాలకు నీళ్లు వారిస్తామంటే ఇప్పటి వరకు ఆ డ్యామ్ తోటి కానీ ఎత్తిపోసిన నీరు లేదు, ఒక ఎకరాకు కూడా నీరు వారలేదని గవర్నమెంట్ చెప్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అది ఇప్పటికే ఉన్నటువంటి ఆయకట్టు స్థిరీకరించడానికి, అదేవిధంగా కొత్త ఆయకట్టుకి నీరుని అందించడానికి అనేటువంటి లక్ష్యంతో నిర్మించినటువంటి, డిజైన్ చేసినటువంటి ప్రాజెక్ట్ అది. సరే, దానికి సంబంధించినటువంటి సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద గతంలో కూడా ఇంజనీర్ల మధ్యనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయనేటువంటిది అందరికీ తెలిసినటువంటి సత్యం. అయితే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఫలానా విధంగా డిజైన్ చేయమని చెప్పినా చెప్పకపోయినా ఇది రీడిజైన్ చేయాలి అంటే వాళ్ళు నచ్చే విధంగా, వాళ్ళకి మెచ్చే విధంగా రీడిజైన్ చేసింది ఇంజనీర్లే, దాన్ని విభేదించింది కూడా ఇంజనీర్లే. ఇక్కడ సమస్య ఏంటంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వానికి లేదా జలవనరుల శాఖకి పంపించినప్పుడు వాళ్ళు లేవనెత్తినటువంటి అభ్యంతరాలు కానీ లేదా ప్రాజెక్ట్ వైబిలిటీ కానీ ఏమిటి అన్నది కూడా జనానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మన వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, బీజేపీ చెప్తున్నటువంటి అభ్యంతరాలు కావచ్చు, లేదా ఇప్పుడున్నటువంటి స్టేటస్ మీద ఆయన అభిప్రాయాలు చెప్పొచ్చు, నేనేం కాదంటలే. కానీ మరి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, దీని వైబిలిటీ గురించి ఏం చెప్పింది? అదేవిధంగా అందరికీ తెలిసినటువంటి ఒక సత్యం ఏంటంటే ఇరిగేషన్ అనేది, లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది చాలా ఖర్చుతో కూడినటువంటి వ్యవహారం. వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పింది వాస్తవం, 100కి 100% వాస్తవం. అటు నాగార్జున సాగర్ టైలెండ్ భూములకి వేసినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ రెండు వైపులా, కుడి కాలువ కానీ ఎడమ కాలువ కానీ, అదేవిధంగా ఇతర అనేక ప్రాంతాల్లో వేసినటువంటి ఆదర్శంగా నడిచాయి అని చెప్పినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కూడా అవన్నీ కూడా దాదాపు మూలపడ్డాయి. లేదా ఎక్కడైనా రైతాంగం చొరవ చేసి అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని చోట్ల నడుస్తున్న మాట కూడా వాస్తవం. మరి ఇప్పుడు దీనికి సంబంధించి ఈ కమిషన్ ఏమి తేలుస్తుంది అనేటువంటి దానికి వచ్చేసరికి డిజైన్ లోపమా లేకపోతే నిర్మాణ లోపమా, ఎక్కడ లోపం జరిగింది అనేటువంటి అంశాలు ఇప్పుడు ఏమన్నా బయటకు వస్తాయా? ఒకవేళ ఆ డిజైన్ లోపం అయితే దానికి ఎవరిని బాధ్యులుగా నిర్ణయించాల్సి వస్తుంది, లేదా నిర్మాణ లోపం అయితే నిర్మించినటువంటి కాంట్రాక్ట్ సంస్థ అది ఎల్ఎన్టీనా లేదా మెగానా లేకపోతే ఇంకొక గిగానా ఎవరనేటువంటి మనకు అనవసరం. వాళ్ళందరినీ కూడా రంగంలోకి తీసుకొచ్చి జరిగినటువంటి నష్టానికి పరిహారాన్ని దాని నుంచి తీసుకొస్తుందా అనేటువంటిది ఒకటైతే, ఇప్పుడు జరిగినటువంటి దాన్ని ఏ విధంగా దాన్ని రిపేర్ చేస్తారు, ఏ విధంగా వినియోగంలోకి తీసుకొస్తారు అనేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. ఇప్పటి వరకు అధికారాలు అంటే ఇంజనీర్లని లేదా ఇతర వాళ్ళని కమిషన్ ప్రశ్నించింది. వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళని ఏం అడిగారు, వాళ్ళు ఏం చెప్పారు అనేటువంటిది మనకి కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత తప్ప మనకి వివరాలు తెలియవు. కానీ ఫలానా విధంగా చెప్పారని మీడియాలో వచ్చినటువంటి అన్నీ కూడా అవన్నీ కూడా లీకులు, అనధికారికమైనటువంటి సమాచారం తప్ప వాటిని బేస్ చేసుకొని మనం మాట్లాడు. ఇప్పుడు రాజకీయ నాయకులు ఈటల రాజేందర్ గారితో ప్రారంభమైంది. ఈటల రాజేందర్ గారు బయటకు వచ్చి చెప్పినటువంటి అంశాల ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే, నేను పొరపాటు కూడా అర్థం చేసుకొని ఉండొచ్చు, ఏదన్నా ఉంటే ఎవరైనా సరి చేస్తే నేను సవరించుకుంటాను. అంతా నిపుణులు ఇచ్చినటువంటి డిజైన్ ప్రకారమే జరిగింది. దాన్ని ముఖ్యమంత్రి ఆమోదించారు, అదేవిధంగా సబ్ కమిటీ ఆమోదించింది, ఆర్థిక శాఖ ఆమోదించింది, అంతా సక్రమంగానే జరిగింది అని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా నాకు అర్థమైంది. ఇవాళ హరీష్ రావు గారు కూడా అదే చెప్పారు, రేపు కేసీఆర్ గారు కూడా అదే చెప్తారు. అంటే ఇక్కడ అందరూ గజం మిథ్య, పలాయనం మిథ్య, అసలు మాకేం సంబంధం లేదు, మేమెవరూ ఇంజనీరింగ్ నిపుణులం కాదు, లేకపోతే ఇతర ఎక్స్పర్ట్లం కాదు, వాళ్ళు చెప్పిన మేరకే మేము ఆమోదించాం, వాళ్ళు చెప్పిన మేరకే మేము బడ్జెట్ రూపొందించాం, వాళ్ళు చెప్పిన మేరకే మేము అప్పులు తెచ్చాం, కట్టాము అని చెప్పేసి చెప్పబోతున్నారు, చెప్తున్నారు అనేది స్పష్టంగా ఉంది. ఇక్కడ 4 సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉండగా నీళ్లు ఇచ్చారు. కానీ ఆ బడ్జెట్లో ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి నిధులు తీసుకురావడానికి పెట్టినటువంటి కండిషన్ ఏంటంటే, ఆ నీటిని పొందేటువంటి రైతుల దగ్గర నుంచి నీటి ఛార్జీలు వసూలు చేస్తామని చెప్పి చెప్పారు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ నీటి ఛార్జీలను ఏం వసూలు చేయలేదు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయినా నీటి ఛార్జీలను వసూలు చేస్తుందా? చేయకపోయేట్లయితే దానికి అయ్యేటువంటి వేలాది కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను రాష్ట్రం మొత్తం ఎందుకు భరించాల్సి వస్తుంది? దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏమిటి? ఇలా అనేకమైనటువంటి సమస్యలు కూడా రాబోయే రోజుల్లో ముందుకు రాబోతున్నాయి. కనుక నా అభిప్రాయం ఏంటంటే, కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత అది ఏమి సిఫార్సు చేసింది, ఏం అబ్జర్వ్ చేసింది, దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందా, లేకపోతే దాన్ని పక్కన పెడుతుందా, ఏం చేస్తుంది?